కుమార్ రెడ్డికి మీరిద్దరు కూడా జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలని తెలియజేస్తున్నా. పట్టకాల్సి మేదేసేస్తే ఎవరు కామ్గా ఊరుకోరు ఇక్కడ. కాబట్టి మీ ఇద్దరు దొంగలు, నెంబర్ 1 దొంగలు. ఒకరు దొంగ అయితే ఇంకొకరు గజ దొంగ. మీరిద్దరు కలిసి దోపిడీ చేస్తా, ఇద్దరు కలిసి మొన్నటిదాకా జువల్దిన్లో పోర్ట్ వర్క్ కాంట్రాక్ట్ చేశారు. అదేవిధంగా నిన్న కూడా మందు ఇద్దరు కలిసి డంపు చేసుకున్నారు, ఒక చోట డంపు చేసుకున్నారు. ఇద్దరు కలిసి పంచుకుంటున్నారు. ఇద్దరు ఒకే దగ్గర ఒకళ్ళు నువ్వు ఓడిపోతే నేను, నేను ఓడిపోతే నువ్వు అన్నట్టు మీరిద్దరు ఉన్నారు. కానీ మీ ఇద్దరికి కర్రు కాసి వాత పెట్టే రోజు దగ్గరకు వచ్చేసింది. ప్రజలు రెడీగా ఉన్నారు మీకు వాత పెట్టడానికి. కాబట్టి ఇతరుల మీద బురద జల్లకుండా కావ్య కృష్ణారెడ్డి అంటాడు, సుధాకర్ పగలంతా స్వతంత్ర అభ్యర్థి, రాత్రి అయితే వైసీపీ మనిషి ప్రతాప్ కుమార్ రెడ్డి దగ్గర పోయి ఉంటాడని చెప్పని చెప్తాడు ఆయన. ఈయనేమంటాడు, ప్రతాప్ కుమార్ రెడ్డి ఏమంటాడంటే టీడీపీ మనిషి, ఇద్దరు కలిసి పోటీ చేస్తున్నారు నోడి కొట్టడానికి అని చెప్తా ఉన్నారు. మీ దొంగ మాటలు ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. మా జాతి మొత్తం కూడా బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు 95% ఈ నియోజకవర్గంలో ఉన్నాము. కాబట్టి సంపన్నులకి సన్నకారు రైతులకు జరిగే యుద్ధం ఇది. మీ సంపన్నుల్లో కూడా సన్నకారు రైతులు కూడా అందరూ అగ్రవాలాలు కూడా పేదవాళ్ళు నా పక్కనే ఉన్నారు. కాబట్టి మీ దొంగ మాటలు ఇంకా చెల్లవు. దయచేసి ఇప్పటికైనా తెలుసుకొని మీరు జాగ్రత్తగా ఉండాలని చెప్పని తెలియజేస్తా ఉన్నా. మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు.
రెండు ప్రధాన పార్టీలు ఏదైతే తలపడుతున్నాయి, స్వతంత్ర అభ్యర్థిగా మీరున్నారు, ఏంటి మీ ధీమా ఏంటి? గెలిచే అవకాశం?
ఇక్కడ మా ధీమా వచ్చేసి ఇక్కడ ఉన్నది ప్రజలందరూ కూడా ఫస్ట్ బీసీలు, ఎస్టీలు, ఎస్సీలు, మైనార్టీలు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు, ఓటర్స్ కూడా. అయితే ఇప్పటి వరకు ఈ యొక్క ఇద్దరు రెడ్ల ఆధిపత్యం, ఇద్దరు రెడ్లు, నేను రెడ్డి కులాన్ని అనట్లేదు, వక్రీకరించకండి దయచేసి. ఈ యొక్క ఇద్దరు రెడ్లు ఎవరైతే రాజకీయాల్లో ఉన్నారో ఆ రెడ్ల గురించే మాట్లాడుతున్నాను నేను. వీళ్ళు అహంకారంతో ప్రజలని చాలా చిన్నచూపు చూడటం కానీ, వాళ్ళ మీద చాలా దౌర్జన్యం చేయటం కానీ జరుగుతుంది చాలా సంవత్సరాల నుంచి. ప్రజలు దాన్ని భరించలేకపోయారు. వాళ్ళకి ఇప్పటి వరకు ఏదో ఒక దొంగ, ఆ దొంగ కాకపోతే ఈ దొంగ ఓటేద్దాం అన్నట్టు ఈ రెండు పార్టీలకి ఇద్దరు ఓటేయడం మొదలుపెట్టారు. కానీ ఇప్పటి వరకు వాళ్ళకు